Welcome to Kirak T V, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీ గురించి ప్రత్యేకంగా ఎవరికి చెప్పనవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు జనం కోసమా లేదా జగన్ కోసమా అనే ఒక చర్చ అయితే, ఒక ప్రశ్న అయితే చాలామంది మదిలో అయితే మెదులుతుంది. అయితే ఇది ఏంటి ఏమని తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ముందుగా మీరు కనుక జగన్మోహన్ రెడ్డి అభిమానులైనా లేదా కాంగ్రెస్ పార్టీ అభిమానులు అయితే తప్పనిసరిగా ఈ పార్టీకి సంబంధించి కావచ్చు, అటు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇది ఏదైతే అంటే కాంగ్రెస్ పార్టీ జనం కోసమా జగన్ కోసమా అనే ప్రశ్న ఏదైతే ఉందో ఇప్పుడు ఒక కీలకమైనటువంటి ప్రశ్నగా సోషల్ మీడియాలో కూడా బాగా viral అవుతుంది. ఎందుకు ఏంటి అనేది కూడా ఈ వీడియో మనం పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎన్నికల ముందు ఆ తర్వాత పరిణామాలు కనుక మనం గమనిస్తే కాంగ్రెస్ పార్టీ ఎవరి కోసం పనిచేస్తుంది, ఎవరి కోసం ప్రయాసపడుతుందనే చర్చ సహజంగానే తెర మీదకు వచ్చేసింది. వాస్తవానికి ఏ పార్టీ లక్ష్యమైనా సరే రెండు రకాలుగానే ఉంటుంది. ఒకటి పుంజుకోవడం, రెండోది అంటే పుంజుకొని అధికారంలోకి రావడం, రెండవది ప్రజల మనసులను గెలుచుకోవడం. ఈ రెండు లేనప్పుడు అది ఉన్నా లేకపోయినా ఆ పార్టీ వేస్ట్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఈ రెండు కనిపించడం లేదు. పార్టీ పగ్గాలు ఎవరికి అప్పగించామనేది ప్రశ్న కాదు, పార్టీ ఎలా ముందుకు సాగుతున్నదనే ప్రశ్న, ఎలా అడుగులు వేస్తుందన్నదే ప్రశ్న. అయితే ఈ విషయాలు కనుక మనం గమనిస్తే కాంగ్రెస్ పార్టీ తప్పటడుగుల్లోనే ముందుకు సాగుతుంది. ఇక ఇప్పుడు ఒకప్పుడు కూడా రాష్ట్రాల్లో ఇన్ఛార్జీలను పూర్తి అధికారాలు ఉండేవి కావు, కొంతవరకు మాత్రమే వారికి ప్రాధాన్యత ఉండేది. కీలకమైనటువంటి వ్యవహారాలు పూర్తిగా పార్టీ అధిష్టానం పర్యవేక్షించింది. అందుకే పార్టీ సంస్థాగతంగా బలోపేతమైంది. అంతేకాదు, పార్టీ పలు రాష్ట్రాల్లో సుదీర్ఘకాలం పాటు అధికారంలో కూడా కొనసాగుతుంది. కానీ రాను రాను ఈ పరిస్థితి మారుతుంది. క్షేత్రస్థాయిలో నాయకులు పగ్గాలు ఇచ్చి ఊరుకోవడంతో పరిస్థితి ఇబ్బందికరంగా మారుతుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా క్షేత్రస్థాయిలో పార్టీ కూడా పుంజుకునే పరిస్థితి లేకుండా పోయింది. స్వతంత్రం ఇవ్వాలి, కానీ దీనిని మితిమీరినే అంటే మితిమీరి ఇస్తే ప్రమాదం పొంచి ఉందనేది కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గ్రహిస్తుంది. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో పార్టీ అధికారం కోల్పోయింది, నాయకులు కూడా పోయారు. దీంతో ఇప్పుడిప్పుడే rahul gandhi పుంజుకునే ప్రయత్నాలు చేస్తున్నారు, నాయకులు కూడా లైన్లో పెట్టుకుంటున్నారు. ఇక ఏపీ విషయానికి వస్తే కూడా ఇలాంటి పరిస్థితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనం కోసం పని చేయాల్సినటువంటి congress party జగన్ కోసం పని చేస్తుందన్న వాదనలు కూడా బలమవుతుంది. ఎక్కడా కూడా కాంగ్రెస్ మార్కు కనిపించడం లేదని కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే సాగుతుంది. పైకి చూస్తే ఇది వాస్తవం కూడా. ఎన్నికల ముందు ప్రజలు భావోద్వేగాలతో రెచ్చగొట్టవచ్చు, కానీ తర్వాత ప్రజలను దిగజార్చి ముందుకు వెళ్ళే ప్రయత్నాలు అయితే చేయకూడదు. కానీ ఆ దిశగా ఇప్పటి వరకు కూడా అడుగులు వేయలేదు. దీంతో ప్రజలు సహజంగానే కాంగ్రెస్ ఉన్నది జనం కోసం కాదని జగన్ కోసం అనేసి కూడా కొంత అంటే వాళ్ళు ఊహాగానాల్లో ఉన్నారన్నట్టుగా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే చెబుతున్నారు. అంటే తప్పనిసరిగా ఇక్కడ ఏదైనా సరే ప్రజలు భావోద్వేగాలను రెచ్చగొట్టవచ్చు, అంటే ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఆ తర్వాత ప్రజల్ని దరిచేర్చుకోనేందుకు కూడా ప్రయత్నాలు చేయాలి కదా. అంటే వాళ్ళు రెచ్చగొట్టచ్చు, ఒక అధికార పార్టీ పైన వ్యతిరేకతని ప్రజల్లో తీసుకురావచ్చు. ఆ తర్వాత వాళ్ళకు అండగా నిలవాల్సింది కూడా ఎవరైతే రెచ్చగొట్టి అధికార పార్టీ పైన ప్రజలను ఒక అస్త్రంలాగా ప్రయోగిస్తారు అంటే ప్రయోగిస్తారు, ఆ తర్వాత ఏ పార్టీ అయితే ఆ విధంగా చేస్తుందో ఆ ప్రజలకు కూడా వాళ్ళ అండదండగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ అటువంటి పరిస్థితి ఇక్కడ కనబడడం లేదు అని కూడా చెప్తున్నారు. అంటే ప్రజలు సహజంగానే కాంగ్రెస్ ఉన్నదే జనం కోసం కాదు జగన్ కోసమే అన్నట్టుగా కూడా ప్రస్తుతం మనం కనుక చూసినట్లయితే ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా విషయానికి సంబంధించి కావచ్చు, ఆయన చేసినటువంటి దానికి సంబంధించి కావచ్చు, అయితే షర్మిల గారు ఎక్కువగా అన్నపైన వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నా కానీ ఇక్కడ పూర్తిగా షర్మిలకు అధికారం ఇచ్చినా కానీ పార్టీని బలోపేతం చేయడంలో మాత్రం కొంత విఫలమవుతున్నారు. కానీ తన గొంతుకు మాత్రం ప్రజల్లో బలంగా తీసుకెళ్తుంది అని చెప్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది. అసలు కాంగ్రెస్ పార్టీ ఎక్కడైనా పుంజుకొని రానున్న రోజుల్లో అటు ఆంధ్రాలో తన యొక్క ఖాతాను మొదలుపెట్టి అధికారం దిశగా కూడా ముందుకు వెళ్తుందా లేదనేది కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. రెండు వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.